కొమోరోస్ ఇది ప్రపంచంలోని అత్యంత చిన్న దేశాల్లో ఒకటి. కానీ దీని చరిత్ర, సంస్కృతి మరియు సహజ సౌందర్యం ఎంతో ప్రత్యేకమైనది. చాలామందికి ఇది ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఇది ఏ ఖండంలో ఉంది, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు, భాష ఏంటి, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, పర్యాటకంగా ఎలా ఉంటుంది, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానాల కోసం ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొమోరోస్ అనేది ఆఫ్రికా ఖండానికి తూర్పు దిశగా ఇండియన్ ఓషన్కు దగ్గరగా ఉన్నటువంటి ఒక చిన్న ద్వీప దేశం. ఇది మడగాస్కర్ మరియు మొజాంబిక్ మధ్యలో ఉంటుంది. ఈ దేశం 4 ద్వీపాల సమూహంగా ఉంటుంది. గ్రాండ్ కామోర్ ఇది పెద్ద ద్వీపం మరియు రాజధాని నగరం మొరోని ఇక్కడే ఉంది. మెహేలి సహజ సౌందర్యం ఎక్కువగా ఉన్నటువంటి ద్వీపం. ఆంజౌన్ పర్వతాల ఎక్కువగా ఉన్నటువంటి ద్వీపం మరియు నాలుగవది మయోట్, ఇది ఇప్పటికీ ఫ్రాన్స్ ఆధీనంలోనే ఉంది. కొమోరోస్ దేశం మొత్తం కలిపి 2000 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లా కంటే చాలా చిన్నది. అయితే ఈ దేశానికి ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్వీకులుగా అరబ్, ఆఫ్రికన్, మలగాసి కలయిక సంస్కృతిని కలిగి ఉంది. కొమోరోస్ చుట్టూ సముద్రపు అందాలు, పచ్చని కొండలు, అగ్నిపర్వతాలు కనిపిస్తూ ఉంటాయి. అందుకే దీన్ని ప్యారడైజ్ ఐలాండ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది భౌగోళికంగా అగ్నిపర్వతాల కారణంగా ఏర్పడినటువంటి దేశం. మౌంట్ కర్తాలా అనే సజీవ అగ్నిపర్వతం ఇక్కడే ఉంది. ఇది ప్రపంచంలోనే పెద్దవాటిలో ఒకటిగా ఉంటుంది. అయితే ఈ దేశం భూకంపాలు, వాతావరణ మార్పులతో కూడిన ప్రమాదాలకు గురవుతూ వస్తోంది. అయినప్పటికీ ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి అందమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. కొమోరోస్ చరిత్ర విషయానికి వస్తే కొమోరోస్ ద్వీపాలు చాలా శతాబ్దాలుగా వివిధ వలసదారులు, వ్యాపారులు వచ్చి పోయే ప్రదేశంగా ఉన్నాయి. మొదటగా బంటు ప్రజలు ఆఫ్రికా నుండి ఇక్కడికి వచ్చారు. ఆ తర్వాత అరబ్బులు వచ్చి ఇస్లాం మతాన్ని పరిచయం చేశారు. అరబ్బులు మాత్రమే కాకుండా పర్షియన్లు, మలగాసీలు మరియు తర్వాత పోర్చుగీస్ వ్యాపారులు కూడా ఇక్కడికి వచ్చారు. 19వ శతాబ్దం చివరిలో కొమోరోస్ మీద ఫ్రెంచ్ పాలన, వలస పాలన మొదలైంది. ఫ్రాన్స్ అధికారికంగా ఈ ద్వీపాలను తన ఆధీనంలోకి తీసుకొని రబ్బరు, వనిల్లా, గులాబీ వాటర్ వంటి వాణిజ్య పంటల ఉత్పత్తికి ఉపయోగించింది. తరువాతి కాలంలో 1975లో కొమోరోస్ 3 ద్వీపాలు కలిసి స్వతంత్రం పొందాయి. కానీ మయోట్ ద్వీపం మాత్రం ఫ్రాన్స్లో మిగిలిపోయింది. అది అప్పటికి ఫ్రెంచ్ ప్రాంతంలో ఉంది. ఇప్పుడు కూడా అదే ఫ్రెంచ్ ప్రాంతంలోనే ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కామరోస్కు శాంతి కలగలేదు. గత కొన్ని దశాబ్దాల్లో 20 కంటే ఎక్కువ సార్లు ప్రభుత్వాలు మారాయి. అనేక కూస్ కూడా జరిగాయి. కొంతమంది పాలకులు విదేశాల నుండి రావడం, కొన్నిసార్లు బాహ్య దేశాలు జోక్యం చేసుకోవడం వల్ల పాలనా వ్యవస్థ బలహీనమైంది. 1990లలో నుండి కొంత స్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ఇప్పటికీ కామరోస్లో రాజకీయ అస్థిరత, ఆర్థిక సమస్యలు మరియు అభివృద్ధి లోపం కొనసాగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ ప్రజలు తమ సంస్కృతిని, భూమిని ప్రేమిస్తూ శాంతియుతంగా జీవించడానికి ప్రయత్నిస్తున్నారు. వారి యొక్క జీవన విధానం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే అక్కడ ప్రజలు ఎలా ఉంటారు అంటే, కొమోరోస్ ప్రజలు ప్రధానంగా మూడు జాతులు ఉంటాయి. ఒకటి అరబ్, రెండు బంటు, మూడవది మలగాసి. మలగాసి అంటే మడగాస్కర్కు చెందినవారు, బంటు అంటే ఆఫ్రికన్ ప్రజలు. ఈ వంశీయుల కారణంగా ఇది వారి భాష, ఆహారం, వేష మరియు నృత్యాలతో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. కామరోస్లో మూడు అధికారిక భాషలు ఉంటాయి. కొమోరియన్, ఇది స్వహీలీ భాషకు దగ్గరగా ఉంటుంది. అరబిక్ మతపరంగా ముఖ్యమైనటువంటి భాషగా చెప్పవచ్చు. ఇక ఫ్రెంచ్ అధికారిక ప్రభుత్వ భాషగా వాడుతారు. దేశంలో ఇస్లాం మతం అనుసరించేవారు 99% పైగా ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ చిన్న పెద్ద మసీదు కనిపిస్తూ ఉంటుంది. కొమోరోస్ సంస్కృతిలో బండియా అనే పెద్ద పెళ్ళిళ్ళ పద్ధతి ప్రసిద్ధి చెందింది. ఇవి ఒకసారి చేసేందుకు కుటుంబం సంవత్సరాల పాటు పొదుపు చేస్తుంది. పెళ్ళిళ్ళు చాలా జోరుగా జరుగుతాయి. డ్యాన్స్, సంగీతం, సాంప్రదాయ వేషభాషలు మరియు అందమైన రీతిలో అలంకరించే ఇల్లు ఇవన్నీ ఇక్కడ చూడవచ్చు. వాళ్ళ ప్రత్యేక నృత్యాలు వీవి అనే మహిళల పాటలు, డబాబా అనే సాంప్రదాయ డ్రమ్స్ వినిపిస్తాయి. ఆహార పరంగా చూస్తే కోమరోస్లో కొబ్బరి, మసాలా షిప్, అదేవిధంగా ఫిష్ వంటివి ఇక్కడ చూడవచ్చు. రైస్ కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. భారతీయుల రుచులకు దగ్గరగా ఉండే కొన్ని వంటకాలు కూడా ఉంటాయి. వారి దుస్తుల్లో మహిళలు షాంజు అనే చీరలకు దగ్గరగా ఉండే ఒక వస్త్రధారణను ధరిస్తూ ఉంటారు. పురుషులు కాంజు అనే తెల్ల దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఇక పిల్లలు సాధారణంగా స్థానిక పాఠశాలకు వెళ్తారు. కానీ విద్యా వ్యవస్థ ఇంకా అభివృద్ధి చెందడం లేదు. వాళ్ళ జీవనశైలి సాధారణమైనది. సముద్రం దగ్గర జీవితం, చేపలు పట్టడం, వ్యవసాయం మరియు కుటుంబం చుట్టూ నడిపే సంప్రదాయ జీవితంగా చెప్పవచ్చు. మన దేశంలో లాలే వాళ్లకు సాంప్రదాయం పట్ల గౌరవం, మతపరమైన ఆచారాలు మరియు సామాజిక జీవన విధానం ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక కొమోరోస్ యొక్క ఎకానమీ విషయానికి వస్తే, కామరోస్లో ప్రధానంగా వ్యవసాయం, చేపల వేట మరియు వలస వచ్చినటువంటి డబ్బు అంటే రెమిటెన్స్ మీద ఆధారపడడం జరుగుతుంది. దేశ ప్రజలు సుమారు 70% మంది వ్యవసాయ రంగంలో పనిచేస్తూ ఉంటారు. వారు వనిల్లా, ల్యాంగ్ యాంగ్ పుష్పాలు, పరిమళ ద్రవ్యాల తయారీలో వాడుతూ ఉంటారు ఈ పుష్పాలను. మరియు గులాబీ వాటర్ని కూడా ముఖ్యమైనటువంటి వాణిజ్య పంటలుగా పెంచుతూ ఉంటారు. వెనిల్లా ఉత్పత్తిలో కొమోరోస్ ప్రపంచంలోనే టాప్ 3 స్థానాన్ని దక్కించుకుంది. కానీ మార్కెట్ ధరల్లో మార్పుల వల్ల వారు స్థిరమైన ఆదాయం పొందలేకపోతున్నారు.
చేపల వేట కూడా ముఖ్యమైన ఆదాయ మార్గంగా చెప్పవచ్చు. ప్రతి గ్రామంలో కూడా మత్స్యకారులు పడవలు కనిపిస్తూ ఉంటాయి. వారు రోజువారీ జీవనానికి పనిచేస్తారు. దేశం చిన్నదైనప్పటికీ స్థానికంగా ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ. అందుకే కొమోరోస్ నుండి చాలామంది ఫ్రాన్స్కు వలస వెళ్తూ ఉంటారు. వారు పంపే డబ్బే దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టే ప్రధాన ఆధారంగా చెప్పవచ్చు. టూరిజం కొంతమేర అభివృద్ధి అవుతోంది, కానీ మౌలిక సదుపాయాలు లోపం, ఆర్థిక అస్థిరత వలన పెద్దగా ముందుకు సాగలేకపోతుంది. ఇక సాధారణ ప్రజల జీవితం ఎలా ఉంటుంది అంటే చాలా సాదాసీదిగా ఉదయం వ్యవసాయ పనులు చేయడం, మధ్యాహ్నం చేపల వేట, సాయంత్రం కుటుంబం మరియు ప్రార్థనలు చేసుకోవటం ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. విద్య మరియు ఆరోగ్య రంగాలు ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో స్కూళ్ళు, ఆసుపత్రులు పరిమితంగానే ఉంటాయి. చాలామంది బొగ్గు గనుల్లో తక్కువ వేతనంతో జీవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు సంతృప్తిగా, సహృదయంగా జీవిస్తూ ఉంటారు. కొమోరోస్ ప్రజల జీవితం మన దేశంలో గ్రామీణ ప్రాంతాల జీవితం ఎంతగానో దగ్గరగా ఉంటుంది. ఇది మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తూ ఉంటుంది. కొమోరోస్ ప్రజలు చాలా గొప్ప ప్రజలుగా చెప్పవచ్చు. వారు అతిథుల్ని ఎక్కువగా ఆహ్వానిస్తూ ఉంటారు. కామరోస్ను చాలామంది ఆఫ్రికన్ హవాయి అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చిన్నగా ఉన్న అద్భుతమైనటువంటి ద్వీప సమూహంగా చెప్పవచ్చు. చాలామంది పర్యాటకులు ఆ దేశాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా చూడవలసినటువంటి ప్రదేశాలు ఏమైనా ఉన్నాయంటే మౌంట్ కర్తాలా. ఇది ఒక సజీవ అగ్నిపర్వతం. గ్రాండ్ కోమోర్ ద్వీపంలో ఉంది. ఇది ప్రపంచంలోని అత్యంత భారీ అగ్నిపర్వతాల్లో ఒకటి. కొండపై నుండి కొమోరోస్ దృశ్యం అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. మొహేలి మెరైన్ పార్క్. ఇది కొమోరోస్ యొక్క మొట్టమొదటి సముద్ర జల పార్క్. ఇక్కడ మీరు డాల్ఫిన్లు, తాబేళ్లు, కొరళ్ళు వంటి సముద్ర జీవులను ప్రత్యక్షంగా చూడవచ్చు. మొయిట్ మరియు తీర ప్రాంతాలు చాలా అద్భుతంగా ఉంటాయి. తెల్లని ఇసుక తీరాలు, పచ్చని నీళ్లు మరియు అద్భుతమైనటువంటి సూర్యాస్తమయ సమయం ఇవన్నీ పర్యాటకులను ఆకర్షించే ముఖ్యమైన అంశాలుగా చెప్పవచ్చు. పారంపర్య గ్రామాలు ఇక్కడ ఎక్కడెక్కడ చూసినా కూడా సాంప్రదాయ దృశ్యాలు, గృహాలు మరియు చిరునవ్వులతో పలకరించే స్థానికులు కనిపిస్తూ ఉంటారు. పర్యాటకం కోసం వచ్చేవారికి ఇది ఒక శాంతమైన మరియు ప్రకృతితో కలగలిపినటువంటి జీవన విధానంగా చెప్పవచ్చు. బహుళ రాష్ట్రీయ పర్యాటక కేంద్రములు లేవు, కానీ చిన్న చిన్న హోటళ్ళు, గెస్ట్ హౌసెస్ అందుబాటులో ఉంటాయి. Scuba diving, snorkelling, turtle watch వంటివి, ట్రెక్కింగ్ వంటి అడ్వెంచరస్ కార్యకలాపాలు ఇక్కడ చేయవచ్చు. అయితే పర్యాటక రంగం ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందలేదు. రవాణా సౌకర్యాలు పరిమితంగా ఉన్నాయి. చాలా చోట్ల రోడ్లు కూడా సరిగ్గా లేవు. అయినప్పటికీ ప్రకృతితో చాలా దగ్గరగా ఉండాలనుకునేవారు కొమోరోస్ ప్రజలు. తప్పకుండా చూడాలంటే ఈ ప్రదేశాన్ని విజిట్ చేయడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక కొమోరోస్ ప్రపంచంలోనే చాలా అతి పురాతనమైనటువంటి దేశాల్లో ఒకటిగా కూడా ఉంది.
కొమోరోస్ దేశం ఇప్పటివరకు ఎదుర్కొన్న సమస్యల్లో ముఖ్యమైనవి ఆర్థిక సమస్యలు, రాజకీయ అస్థిరత, విద్య మరియు ఆరోగ్య రంగాల్లో వెనుకబడడం, ఉద్యోగాల కొరత, పర్యావరణ సమస్యలు, జలవనరుల లోపం వంటివి చూడవచ్చు. పారిశుద్ధ్యం మరియు మౌలిక సదుపాయాల లోపం వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.